అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు శనివారం మధ్యాహ్నం 1 గంట సమయములో సత్యసాయి జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈ సంపత్ కుమార్, ఇతర విద్యుత్ శాఖ అధికారులతో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, సత్యసాయి జిల్లా విద్యుత్ శాఖ అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం పైన గృహాలపైన వినియోగదారులకు అవగాహన కల్పించాల అవసరం ఉందన్నారు. సోలార్ ప్యానెల్ అమర్చుకోవడానికి అనువైన పైకప్పు ఉన్న ఇళ్ల వారిని గుర్తించి గృహంతో పాటు ప్రభుత్వ భవనాలు, పాఠశాలలు, ఇతర వాటిపైన సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసి వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించాలన్నారు. అదేవిధంగా వివిధ ప్రభుత్వ శాఖ కార్యాలయాలపైన కూడా ఇటువంటి ఏర్పాటు చేసేందుకు విద్యుత్ శాఖ అధికారులంతా ప్రణాళిక సిద్ధం చేయాలని, విద్యుత్ ఛార్జీలు భారాన్ని తగ్గించేందుకు ప్రధానమంత్రి సూర్యఘర్ పథకాన్ని ప్రజలందరికీ అవగాహన కల్పించాలని ఈ సమావేశంలో ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.